నమస్కారం. మీకు ఉపయుక్తమైన ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అందించే మన ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం తెలుసుకుందాం తెలంగాణ రాష్ట్రం జాతీయ ఆరోగ్య మిషన్ ద్వారా విడుదలైన తాజా ఆరోగ్య శాఖ నోటిఫికేషన్ వివరాలు గురించి. పెద్దపల్లి జిల్లాలోని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం జాతీయ ఆరోగ్య మిషన్ NHM కింద కాంట్రాక్ట్ పద్ధతిలో పలు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉద్యోగ వివరాలు. గైనకాలజిస్ట్ ఖాళీలు 1. అర్హత MBBSతో MSOBG లేదా DNB లేదా DGO. Telangana medical council registration తప్పనిసరి. జీతం 80,000. అనస్థటిస్ట్ ఖాళీలు 1. అర్హత MBBతో MD anaesthesia లేదా DNB లేదా diploma. Telangana medical council registration తప్పనిసరి. జీతం 80,000. సైకియాట్రిస్ట్ ఖాళీలు 1. అర్హత MD psychiatry లేదా diploma. Telangana medical council registration. జీతం 80,000. స్టాఫ్ నర్సు ఖాళీలు 11. అర్హత కనీసం GNM అర్హత. Telangana nursing council registration. Breaking news. CSIR National Geophysical Research Institute junior secretariat assistant నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. వయస్సు పరిమితి. కనీస వయస్సు 18 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 46 సంవత్సరాలు. SC, ST, BC, EWS అభ్యర్థులకు 5 సంవత్సరాల మినహాయింపు. ఎక్స్ సర్వీస్ మెన్ 3 సంవత్సరాలు. అంగవైకల్యం ఉన్నవారికి 10 సంవత్సరాల మినహాయింపు. ఎంపిక విధానం. అర్హత పరీక్షలో సాధించిన మార్కులు. వెయిటేజీ. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక. మెరిట్ లిస్ట్ అధికారిక వెబ్సైట్లో ప్రచురిస్తారు. దరఖాస్తు వివరాలు. దరఖాస్తు ఫారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. దరఖాస్తును డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు సమర్పించాలి. అప్లికేషన్ ఫీజు 300. వికలాంగులు, SC, ST అభ్యర్థులకు ఫీజు మినహాయింపు. డిమాండ్ డ్రాఫ్ట్ను డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ కార్యాలయంలో సమర్పించాలి. ముఖ్యమైన తేదీలు.
దరఖాస్తు తేదీలు: ఏప్రిల్ 10, 2025 నుండి ఏప్రిల్ 17, 2025 వరకు. సమయం: ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు. అవసరమైన డాక్యుమెంట్లు: విద్యార్హత సర్టిఫికేట్లు, కుల ధృవీకరణ పత్రము, local status school study certificate, passport size photo. ఈ అవకాశాన్ని మిస్ కాకండి. అర్హత కలిగిన వారు తప్పకుండా దరఖాస్తు చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.